నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం మదనపల్లి మాల మహానాడు కార్యాలయంలో ఎస్సీ వర్గీకరణ తీర్పుకు వ్యతిరేకంగా 21న జరుగు భారత్ బంద్ను విజయవంతం చేయండి. డాక్టర్ యమాల సుదర్శనం, మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధికార ప్రతినిధి వీరభద్రయ్య, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు చింతపర్తి శివయ్య తెలుపుతూ జిల్లా అంతటా అన్ని మండల కేంద్రాల్లో మాల మహానాడు నాయకులు, మాల మేధావులు, మాల విద్యార్థి విభాగం అందరూ ఈ యొక్క భారత్ బంద్ విజయవంతం చేయాలని కోరడమైనది.
అయితే ఈ తీర్పు వల్ల మొత్తంగా కూడా ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లుతుంది. ఈ తీర్పు కూడా మామూలు తీర్పు కాదు, మోడీ ప్రభావిత తీర్పు. మోడీ దీన్ని ప్రభావితం చేసి, జడ్జీలను ప్రభావితం చేసి ఈ తీర్పు ఇచ్చారు. గతంలో తలాక్ తలాక్ కేసులో కూడా రంజన్ గోయల్కు తీర్పు ఇచ్చినందుకు ఆయన ఎంపీగా చేశారు. ఇవాళ కూడా అలాంటిదే కుట్ర జరుగుతోంది. ఇక్కడ దళితులను విడదీసి పాలించే కుట్ర ఇక్కడ జరుగుతోంది, మనువాద కుట్ర. దాని నిరసనగా దేశవ్యాప్తంగా భారత్ బంద్ సంఘర్షణ సమితి వాళ్ళు ఇచ్చారు. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రానికో తెలంగాణ కాదు, యావత్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మొత్తంగా కూడా మాలలు, మాల సంబంధించిన కులాలన్నింటినీ కూడా ప్రభావితమై చైతన్యవంతంగా ఈ బంద్ను జయప్రదం చేయాల. అందులో ఉద్యమకారులు గుర్తుంచుకోవాల్సిన ఒకటి ఏమంటే, అత్యవసర సర్వీసులు పాలు కానీ లేకపోతే అంబులెన్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని మాత్రం వదిలేయాల. మిగతా వాటిని హాస్పిటల్స్ను వాటిని మినహాయించి మిగతా వాటిని అంతా స్పష్టంగా బంద్ చేయించాలా. ఇంకోటి, పోలీస్ అధికారులు కూడా మేము కోరేది ఒక్కటే, అయ్యా మా మనోభావాలు, మా బతుకులు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, మా జీవితాలకు ఫుల్ స్టాప్ పడే తీర్పు అది. దాన్ని నిరసన చేయకుండా ఉంటే అసలు మేము వ్యక్తులే కాదు, ప్రజాస్వామ్యవాదులే కాదు, అంబేద్కర్ వాదులే కాదు. అందుకని దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
ఎప్పుడు?
కాబట్టి అందుకనే మాల మహానాడులో సంఘర్షణ సమితి దానికి సంబంధించి ఈ నెల 21వ తేదీ భారత్ బంద్ జయప్రదం చేయాలని మాల సోదరులకు, మాల సంఘాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ దీన్ని సహకరించండి. ప్రధానంగా పోలీసు అధికారులు కూడా సమన్వయంతో చేయాలా. ఒకవేళ అనుచితమైన చర్య చేయాలని దానికి పోలీసు అధికారులే బాధ్యులు. మేమైతే ప్రజాస్వామ్యవాదులు ఎలాంటి ఇబ్బందులు పెట్టము. ఆర్టీసీ బస్సులు, హోటళ్ళు, అంగళ్ళు దయించి అన్ని రైళ్లు అన్ని మూసివేయాలా, ఆ రోజు బంద్ చేయాలా. సహకరించండి. మీరు సహకరిస్తే ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్లు, నియంతృత్వాన్ని వ్యతిరేకించినట్టు. కాబట్టి భారత్ బంద్ను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై మాల.